తాళి పార్ట్ 15. డోర్ ఓపెన్ అయింది. బెడ్ లైట్ వెలుగులో మైథిలి అప్పటికే నిద్రపోవటం వలన ప్రశాంతమైన ఆమె వదనాన్ని చూసి పక్కన కిట్టూ లేడు అని మెల్లిగా పిల్లల బెడ్రూంలోకి వెళ్ళాడు. ఇద్దరు పిల్లలు హాయిగా పడుకున్నారు. ఆదిత్యకి అప్పటివరకు ఉన్న ఆలోచనలు మొత్తం ఎగిరిపోయాయి. మైథిలిని మురిపెంగా తిట్టుకున్నాడు. దొంగ మొహంది, పైకి కనిపించే అంత కఠినాత్మురాలు కాదు. పింకీని యాక్సెప్ట్ చేసింది అంటే దాని మనసు ఎంత మంచిది. దాని కోపం అంతా నాపైనే కానీ పింకీపై చూపించటం లేదు అని మెల్లిగా ఇద్దరు పిల్లల మధ్య పడుకుని కిట్టూని మురిపెంగా ముద్దు చేసుకున్నాడు. నా బంగారం నన్నెప్పుడు డాడీ అంటాడో అని కిట్టూని గుండెలపై పెట్టుకుని కిట్టు స్పర్శను ఫీల్ అవుతూ ఏదో ఆత్మీయ భావన. ఎంత గడుగ్గాయివురా నువ్వు. మీ అమ్మకు పిల్లలు పుట్టకుండా మా అమ్మ చేస్తే అన్నిటినీ జయించి వచ్చావా? నీకు మా అమ్మని ఎదుర్కొనే అంత వయసు లేదు కానీ మీ అమ్మతో మా అమ్మ పని పట్టించరా. వాళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే మనిద్దరం ఎంజాయ్ చేయాలి. ఎప్పుడొస్తుందో ఆ రోజు అని మురిసిపోతూ పింకీని కూడా దగ్గరకు తీసుకొని బంగారు తల్లి మాటలతో అందరినీ మాయ చేస్తుంది. ఇలా ఇద్దరిని నా గుండెలపై పడుకోబెట్టుకొని నా మైదుతో జీవితం ఉంటే ఎంత బాగుంటుంది అని మురిసి మురిసి ఇద్దరిని దగ్గరగంటా పదువుకొని ఆదిత్య అన్ని ఆలోచనలు మరచి హాయిగా ముఖంపై చిరునవ్వు చెరగకుండా పడుకున్నాడు. మైథిలికి మెలకువ వచ్చింది. కిట్టు లేక నిద్ర పట్టటం లేదు. పింకీ నిద్రపోయి ఉంటుంది, కిట్టుని తెచ్చుకుందాము అని అర్ధరాత్రి వచ్చింది. ఆదిత్య గుండెలపై ఇద్దరు పిల్లలు ఎంత చక్కగా పడుకున్నారు. ఆ దృశ్యాన్ని చూడగానే మైథిలి పెదవులపై కూడా చిరునవ్వు చేరింది. కిట్టు, మమ్మీ డాడీ ఎప్పుడు వస్తాడు? నేను డాడీ ఒక జట్టు, నువ్వు వేరు అని మైథిలితో చాలాసార్లు కిట్టు గొడవ పెట్టుకునేవాడు, అల్లరి చేసేవాడు. కిట్టు ఆదిత్యాని ఎంత బాగా పట్టుకుని పడుకున్నాడు. వాడి తండ్రి అని వాడి మనసుకు తెలుసా? తెలుసేమో. మరి ఈయనగారు వాడిని అంత దగ్గరగా ఎందుకు తీసుకున్నాడు? క్రిష్ని డాడీ అంటుంటే అలా ఎలా అనుకుంది. ఏమోలే, పింకీకి తల్లి ప్రేమ లేదు కదా, కిట్టుకి తండ్రి ప్రేమ లేదని అలా దగ్గరకు తీసుకున్నాడేమోలే అనుకుని ముగ్గురు ముఖాలు కూడా ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. ఆదిత్య ముఖం అయితే నిద్రలో కూడా పెదవులపై చిరునవ్వు చెరగలేదు. ముఖం కాంతివంతంగా కనపడుతుంది. లహరి ఫోన్ చేసినప్పుడు ఉన్న ముఖము ఇప్పుడు ఉన్న ముఖమును చూసి మనిషి ఎంతటి ప్రశాంతతను కోల్పోతున్నాడు అనిపించింది. ఇక వాళ్ళని విడదీయ బుద్ధి కాక కష్టంగా వెళ్ళి మైథిలి పడుకుంది. ఆదిత్యకి కేసు మనసులోకి రాగానే భయంతో మెలకువ వచ్చింది. మెల్లిగా పిల్లలని పక్కన పడుకోబెట్టి మైథిలి చూస్తే ఎంత గోల చేస్తుందో అని మళ్ళీ మెల్లిగా వెళ్ళిపోయాడు. మైథిలి పిల్లలని స్కూల్కి రెడీ చేసి తాను రెడీ అయ్యి బయటికి వచ్చింది. ఆదిత్య లాయర్ అంకుల్తో మాట్లాడుతున్నాడు. చాలా టెన్షన్గా ఉన్నాడు. లాయర్ అంకుల్, మన దగ్గర తీసుకున్న వెహికల్కి మనీ ఇస్తానని కూడా అన్నాము. అయినా కానీ కేసు వాపస్ తీసుకోవటానికి నో చెప్తున్నాడు. చాలా మనీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఆ కస్టమర్. ఎందుకలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో కూడా తెలియటం లేదు. నాకు తెలిసి వేరే కంపెనీ వాళ్ళు వీడికి ఏదో ఆశ చూపించి మన కంపెనీకి బ్యాడ్ రావాలని చూస్తున్నారు అనుకుంటా. అందుకే వీడు ఇంత పట్టుదలతో ఉన్నాడు. ఎలా జరగనుంటే అలా జరుగుతుంది. వెళ్ళు, మైథిలి వెయిట్ చేస్తుంది అని అంటే ఆదిత్య మౌనంగా వచ్చి కారులో కూర్చున్నాడు. మైథిలి కూడా సైలెంట్గా కూర్చుంది. ఇద్దరు కోర్టుకు వెళ్ళారు. కంపెనీపై కేసు వేసిన మనిషి కూడా వచ్చాడు. ఆదిత్య మైథిలిని వదిలిపెట్టి మరొక్కసారి అతని దగ్గరికి పోయి రిక్వెస్ట్గా చాలా అడిగాడు. కానీ అతను మనీ చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఇక ఆదిత్య భారంగా శ్వాస తీసుకుని ఎలా అయితే అలా అయింది అని కోర్టు హాల్లో కూర్చున్నారు. జడ్జి గారి ముందుకు ఆదిత్య కేసు ఫైల్ వచ్చింది. జడ్జి గారు, ఇంకా ఏదైనా ఉంటే ఫైనల్గా మాట్లాడేది ఉంటే లేదా జడ్జిమెంట్ ఇచ్చేస్తా అన్నాడు. మైథిలి లేచి, your honour, దాంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి. ఇంతకుముందు లాయర్ గారికి తెలియంది కాదు, కానీ ఈ కేసు ఫైనల్గా నా చేతిలో ఉంది కాబట్టి మీకు కొన్ని వివరించాలని అనుకుంటున్నా. ఇది కూడా కేవలం రిక్వెస్ట్ మాత్రమే. నాకు కొంచెం టైం ఇస్తే ఈ కేసు గురించి మీకు కొన్ని నిజాలు వివరించాలి అనుకుంటున్నా అన్నది. ఆదిత్య లాయర్ అంకుల్ స్టడీ చేసిన కేసు మైథిలి ఏం చేస్తుంది దీని ముఖం అని ఆలోచిస్తున్నాడు. జడ్జి గారు ఆదిత్య కేసు ఎలాగా ఓడిపోతుంది అతని ముందు అర్థమైంది. ఒక్క అవకాశం ఇవ్వటం వల్ల నష్టం లేదు. జడ్జిమెంట్ ఎప్పుడైనా కరెక్ట్గా ఉండాలి. చూద్దాం అన్నట్టు మైథిలి ప్రొసీడ్ అన్నాడు. మొదటిగా కస్టమర్ ఒక వెహికల్ కొన్నప్పుడు కంపెనీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చదివి సంతకం పెట్టిన అగ్రిమెంట్ చూడమన్నది.
జడ్జి చూసేదేముందమ్మా, అన్నీ చూశాం కదా అంటుంటే మైథిలి కరెక్టే సార్, చూశారు. అందులో ఫలానా నెంబర్ దగ్గర ఏమున్నది? అవి ఎలక్ట్రానిక్ పరికరాలు, వాటికి ఎంత ఛార్జ్ చేయాలి, ఎంత టైం వరకు ఉండాలి అనేవి ఉన్నాయి. ఓకే, అక్కడ ఛార్జ్ ఎక్కువయ్యి ఇంటి ఆవరణలో పేలింది అంటే కంపెనీ లోపం అనుకోవచ్చు. అందరూ టైం టు టైం చూసుకోవచ్చు, చూసుకోకపోవచ్చు, అది కూడా కంపెనీ బాధ్యతగా ఒప్పుకుంటా. కానీ ఆ కస్టమర్ తీసుకున్న వెహికల్ ఒక ఇంటి ఆవరణలో కానీ ఒక ఛార్జ్ చేసే ప్లేస్లో కానీ బ్లాస్ట్ కాలేదు. అది బ్లాస్ట్ అయ్యే అవకాశాలు కేవలం ఛార్జింగ్ చేసినప్పుడే. మనం కూడా ఎన్నో ఎలక్ట్రానిక్ పరికరాలను వాడుతున్నాము. అవి కేవలం కరెంటు ఉన్నంతసేపే పేలటం జరుగుతుంది. కానీ ఆ కస్టమర్ వెహికల్ పెట్రోల్ బంకుకి ఒక పర్లాంగు దూరంలో బ్లాస్ట్ కావటానికి నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. అవి నాకు ఆ కస్టమర్ చెబితే మీరిచ్చే జడ్జిమెంట్కి నేను శిరసా వహిస్తా అన్నది. జడ్జి లాయర్ మైథిలికి డౌట్ క్లియర్ చేయమని సదరు కస్టమర్కి ఆర్డర్ పాస్ చేశాడు. అతను బోన్లో ఉంటే మైథిలి అతని పేరుని సంబోధిస్తూ, మీరు ఇంతకుముందు పెట్రోల్ బైకులు వాడారు, బండిలో పెట్రోల్ అయిపోతే ఏం చేసేవారు అడిగింది. కస్టమర్ బండికి పెట్రోల్ కొట్టించుకుంటాము, అది కూడా ప్రశ్నేనా అన్నాడు. మైథిలి చిరునవ్వు నవ్వుతూ, మీరు ఛార్జింగ్ వెహికల్ తీసుకున్నప్పుడు దానికి కూడా ఛార్జింగ్ అవసరమని తెలియదా అన్నది. కస్టమర్ ఛార్జింగ్ లేకుండా వెహికల్ ఎలా నడుస్తుంది అని వెటకారంగా అంటే మైథిలి కరెక్టే, ఛార్జింగ్ లేకుండా వెహికల్ నడవదు. కానీ మీరు ఛార్జింగ్ చూసుకోకుండా హడావుడిలో వెహికల్ బయటికి తీశారు, అర్జెంటు పని కోసం బయలుదేరారు, అది ఎటూ కాని చోట ఛార్జింగ్ అయిపోయింది. పెట్రోల్ బంకులు అంటే ఊరికి ఒకటి రెండు ఉంటాయి. ఇప్పుడే మార్కెట్లోకి ఎలక్ట్రానిక్ వస్తువులు వస్తున్నాయి కనుక ఇంకా వెహికల్స్కి ఈవీ ఛార్జెస్ స్టేషన్స్ ఇంకా అందుబాటులోకి రాలేదు కనుక అసహనంతో మీరు పెట్రోల్ బంకులో పెట్రోల్ కొని దానిపై పోసి తగలబెట్టారు అని నేను అంటాను. దీనికి మీ సమాధానం అని మైదు అనగానే కస్టమర్కి జరిగింది కూడా అదే. అలా తగలబెట్టేశాక ఇన్సూరెన్స్ వాళ్ళని పట్టుకుని తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించి కంపెనీపై కేసు వేశాడు. అప్పుడు కేవలం తన వెహికల్ తనకు వస్తే చాలు అనుకున్నాడు. కేసు రన్నింగ్ అవుతుంటే వేరే కంపెనీస్ వారు కస్టమర్కి మనీ ఆఫర్ చేసి ఆ కేసును కంపెనీపై బ్యాడ్గా సృష్టించాలి అనుకున్నారు. కస్టమర్ చెమటలు తుడుచుకుంటూ అటువంటిదేమీ లేదు, ఆగిన మాట వాస్తవమే, కానీ పెట్రోల్ పోసి ఏమీ తగలబెట్టలేదు అన్నాడు. ఛార్జింగ్ వెహికల్కి ఛార్జింగ్ లేకుండా ఎలా బ్లాస్ట్ అయిద్ది? ఇక కస్టమర్కి ఏమీ మాట్లాడలేక మైథిలి వెంటనే వెహికల్ బ్లాస్ట్ అయినప్పుడు పంచనామా చేసిన రిపోర్ట్ జడ్జి గారికి చూపిస్తూ అందులో ఎలక్ట్రానిక్ ప్లస్ పెట్రోల్తో నడిచే వెహికల్ చాలా ఉన్నాయి. కానీ సదరు కస్టమర్ తీసుకుంది కేవలం ఎలక్ట్రానిక్ వెహికల్స్ మాత్రమే. అంటే అందులో డీజిల్ ఎలా వచ్చింది? మీరే స్టడీ చేయాలి అని జడ్జి గారిని కోరుతూ కొన్ని విన్నపాలు కూడా మీకు విన్నవించుకోవాలి అనుకుంటున్నా. ఏ ప్రోడక్ట్ అయినా సొసైటీలోకి తెచ్చేటప్పుడు అంతో ఇంతో లోపాలు సహజం. అలా అని కంపెనీలే మొత్తం మోయాలి అంటే కూడా కష్టమే. ఒకప్పుడు కట్టెల పొయ్యితో ఉన్న వాళ్ళకి గ్యాస్ సౌకర్యం వచ్చింది. గ్యాస్ వచ్చిన కొత్తలో పేలాయి అని మనుషులు కూడా చనిపోతారు. అలాగని గ్యాస్ని బ్యాన్ చేసుకుంటే ప్రతి ఇల్లాలు ఎంత బటన్ తీసుకుంటుంది? ఏదైనా సొసైటీలోకి ప్రోడక్ట్ వెళ్తుంది అన్నప్పుడు దాని గురించి మంచి చెడు ప్రజలు కూడా గ్రహిస్తూ ఉండాలి. జాగ్రత్తలు తీసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటాము అనటం కాదు. చేతులు కాలకుండా జాగ్రత్తగా మనం కూడా ఉండాలి. మన వంటి సోయి లేకుండా మనం చేతులు కాల్చుకొని ఆ నొప్పిని భరించలేక మంటకి కేసు వేసినట్టే ఉంటుంది. ఇలాంటి తప్పుడు కేసులు ధైర్యంగా పెట్టవచ్చు అనుకునే వారికి తగిన శిక్ష మీరే విధించాలి. ధైర్యం ఉండవలసింది తప్పుడు పనిలో కాదు, మంచి పనిలో ధైర్యాన్ని చూపించాలని కోరుకుంటూ ఈ టాపిక్ ముగిస్తున్నాను అని మైథిలి సైలెంట్గా కూర్చుంది. జడ్జి అన్ని స్టడీ చేసి మీరు కంపెనీపై తప్పుడు ప్రచారం చేసిందే కాక గుడ్ విల్ని పోగొట్టి ప్రజలకు బ్యాడ్గా తీసుకువెళ్లాలని చూసినందుకు గాను కస్టమర్కి 6 నెలల జైలు, ₹1,00,000 జరిమానా విధిస్తున్నాము అని సదరు కస్టమర్పై చర్యలు తీసుకుంటూ వ్యక్తిగత కోపాలకు కంపెనీలపై రుద్దకూడదు. నిజమైన లోపాలు ఉంటేనే కంపెనీ ఆ లోపాలు సరిచేసుకుంటూ ముందుకు తీసుకుపోతారు. ఏదైనా కానీ కంపెనీస్ కూడా 1కి 10 సార్లు చెక్ చేసి మార్కెట్లోకి పంపవలసిందిగా చెప్పి అతని పెట్టిన కేసు తప్పుడు కేసు అని పరిగణించి భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా చూసుకోమని ఆదిత్యకి ఆర్డర్ వేశాడు. ఆదిత్య ఆ కేసు మైథిలి వాదించేటప్పుడే అతనికి ఎక్కడలేని సంతోషం. అది గెలుస్తామా లేదా కాదు, కానీ చిన్న చిన్న పాయింట్లను కూడా జడ్జి ముందు పెట్టిన మైథిలిని చూస్తే చాలా ఆనందంగా అనిపించింది. కేసు గెలిచినందుకు అక్కడ ఎవరూ లేకపోతే మైథిలిని ఎత్తుకుని గిరాగిరా తిప్పేయాలి అనుకున్నాడు. ఎందుకంటే ఒక వారం నుంచి దానికోసం ఎంత స్ట్రగుల్ అవుతున్నాడు. తన బాధను ఇట్టే తీసి పక్కన పెట్టింది. తన ఒడిలో తలపెట్టినప్పుడు ఇంతే శాంతత, ఇప్పుడు కూడా అంత ప్రశాంతత ఇచ్చింది అని ఎంతో మురిసిపోయాడు. నా మైదు నా జీవితానికి వసంతమే. దాని ఒళ్ళో ఉన్న సేద తీరతాను, నా పక్కన ఉన్న సేద తీరతాను అని ఎంతలానో మురిసిపోయాడు. అక్కడున్న వేరే లాయర్లు అందరూ కూడా ఫస్ట్ కేసు అది ఫైనల్లో కూడా తన చాకచక్యము చూపించింది అని అందరూ విష్ చేశారు.
మైదు అందరికీ thanks చెప్తూ తన వంటిపై నల్లకోటు తీసి చేతి మీద వేసుకుని మనసులో అబ్బాయి గారికి టెన్షన్ అంతా పోయిందో అంటూ అప్పుడు ఆదిత్య ఫేస్ చూసింది. ఆదిత్య కళ్ళల్లో ఆనందం, ముఖంలో ఆనందం చూడగానే మైదుకు ప్రశాంతంగా అనిపించింది. కానీ తను ఏమీ బయటపడకుండా సైలెంట్గా కారు దగ్గరికి వెళ్తుంటే ఆదిత్య కూడా మైథిలితో నడిచాడు. మైథిలి కారులో కూర్చొని కనీసం thanks కూడా చెప్పలే పొగరబోతు అనుకొని సర్దుకుని కూర్చుంటుంటే ఆదిత్య కారు స్టార్ట్ చేసి ఎప్పుడు వెళ్ళే రూటు కాక వేరే చోటికి కారు పరిగెడుతుంటే మైథిలి అదేంటి రూటు మర్చిపోయారా అన్నది. ఆదిత్య అదేం లేదు మేడం, సంతోషాన్ని పంచుకోవటానికి దైవ దర్శనం చేసుకుందామని ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు, అమ్మవారు చాలా మహిమ కలది, అందుకనే ఒక చిన్న మొక్కు అది తీర్చుకుని వెళదాము అని అంటుంటే మైథిలి గుడికే కదా అని సైలెంట్గా కూర్చుంది. అది సిటీకి చివరగా ఒక కొండ ప్రాంతంలో ఉన్న గుడి. ఆదిత్య కారు పార్క్ చేసి రండి మేడం మీరు కూడా అని అంటుంటే మైథిలి నేను భగవంతుణ్ణి నమ్మటం బంద్ చేసి చాలా రోజులు అయినది, మీరు వెళ్ళి రండి అంటుంటే ఆదిత్య నవ్వుతూ ఒకానొకప్పుడు నేను కూడా భగవంతుణ్ణి నమ్మలేదు మేడం, కానీ ఒక దేవత ఒక మాట చెప్పింది, కష్టాలు కలకాలము ఉండవు, కనీసం మన కోసం కాకపోయినా మన చుట్టూ ఉన్న వారి కోసమైనా మనం వేడుకోవాలి అని చెప్పింది. అప్పటి నుంచి నేను ఆ దేవత కోసం ఈ దేవతను వేడుకుంటూనే ఉన్నా, ఏదో ఒకరోజు కరుణిస్తుందేమో అని అంటుంటే మైథిలి కోపంగా మనం చేసే తప్పులు మన దగ్గర పెట్టుకుని అమ్మవారి మీద అనటం ఎందుకు అంటుంటే ఆదిత్య అవును కదా, ఏ తప్పైనా మనమే చేస్తున్నాము, మరి అమ్మవారి మీద కోపం ఎందుకు అనగానే ఆదిత్యతో వాదన అనవసరం అని నా జీవితం ఎలా ఉన్నా కానీ కిట్టు జీవితం కోసమైన అప్లికేషన్ పెట్టాలి కదా అనుకుని కారు దిగింది. కానీ ఆ గుడిమెట్లు చూడగానే భయమైంది. బాబోయ్ అంత పైకి నడిచి వెళ్ళి రావటమా అనుకుని కష్టంగా మెట్లు ఎక్కటం స్టార్ట్ చేసింది. సగం దూరం నడిచే వరకు ఓపిక నశించింది మైథిలికి. మైథిలి గుడిమెట్ల మీద కూర్చొని మీకు దండం పెడతా సార్, ఇక నాకు ఓపిక లేదు, మీరేదో ఆ మొక్కు చెల్లించుకుని రండి, నేను ఇక్కడే కూర్చుంటాను అంటుంటే ఆదిత్య మీరు పైకి రావటానికి నేను హెల్ప్ చేయనా అన్నాడు. మైథిలి పరాయి ఆడవాళ్లను ముట్టుకోవటానికి మీకేమనిపించదేమో కానీ పరాయి మగవాడిని ముట్టుకోవటానికి నా మనసు అంగీకరించదు అని అనగానే ఆదిత్యకి బాధగా అనిపించింది. ఒక భారమైన నిట్టూర్పు వదిలి మీ గోత్రనామాలు చెప్పండి, మీ పేరుపై కూడా పూజ చేపిస్తా అన్నాడు. ఆదిత్యకు తెలుసు కానీ మైథిలి ఏమంటుందో అని క్రిష్ గురించి చెప్తుందా మౌనం వహిస్తుందా చూడాలని తాపత్రం అంతే. మైథిలి ఆదిత్యాన్ని కోపంగా చూస్తూ ఆ దేవుడి పేరు మీద చేపించండి, మా కిట్టుకి మంచి భవిష్యత్తు ఇవ్వమని కోరుకోండి చాలు అని ముఖం తిప్పేసింది.
మైథిలితో వాదన అనవసరమని తానే గుడిలోకి వెళ్ళాడు. గుడిలో పూజారితో అన్నదానానికి ఎంత ఖర్చు వస్తుంది అని అడిగితే పూజారి సంతోషంతో, బాబు మీకు అమ్మవారి అంత సహాయం చేశారా అని ఇంత ఖర్చు వస్తుంది అని అన్నాడు. ఆదిత్య చాలా వరాలు కురిపించింది. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఈ తల్లిని వేడుకున్న కోరిక తీరింది, ఇంకా అదనంగా వరాలు కురిపించింది అని పూజారికి అన్నదానానికి సరిపడా డబ్బులు ఇస్తూ ఉంటే, బాబు మీ గోత్రనామాలు మీ కుటుంబ సభ్యులవి చెప్పండి అన్నాడు. పేర్లు చెప్పండి అన్నాడు. ఆదిత్య చిరునవ్వు నవ్వుతూ అమ్మవారి ముఖంలోకి చూసి దండం పెట్టుకొని మనసులో, అమ్మ మైదు నాదే, మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. నువ్వు మళ్ళీ నాకు నా మైదుని నా జీవితంలోకి తెస్తున్నందుకు నా ఈ ప్రాణం ఉన్నంత వరకు నీ మేలుని మర్చిపోలేను. కేసు గురించి నిన్ను కోరుకోలేదు, కానీ మైథిలిని నా జీవితంలోకి తెమ్మని మాత్రం కోరుకున్నాను. ఆ కోరిక నెరవేర్చి ఆమెతో పాటు నా జీవితాన్ని మరలా చిగురింపచేస్తావని నాకు ఆశ మొదలైంది. అందుకే మా కుటుంబాన్ని ఒకటి చేసి చల్లగా చూసే బాధ్యత నీదే అని కోరుకుని గోత్రనామాలు చెప్పి విక్రమాదిత్య, మైథిలి, కిట్టు, పింకీ పేర్లు చెప్పి ఇది నా కుటుంబం అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా బుజ్జి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.